మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు సాంబయ్య ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు బృందంఘనంగా ప్రారంభించారు బడిబాట కార్యక్రమంలో భాగంగా మండల పరిధిలోని శేరిల్లా గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న సేవలపై ప్రజలకు అవగాహన కల్పించారు ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య ఉచిత భోజనం పుస్తకాలు బట్టలు పంపిణీ చేస్తున్నామని బడి ఈడు పిల్లలను తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని అవసరాన్ని కల్పించారు వాటిని మన చేతిలో ఉన్న వాటికి తెలియజేస్తూ మరి మన పాఠశాలలో ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు చదివించాలని మరి ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఇంకా ప్రైవేట్ పాఠశాలకు నీటుగా ఎక్కువగా రిజల్ట్ వస్తుందని వారికి చెప్పడం జరిగింది మరి వారు కూడా వారి దగ్గర ఉన్నటువంటి పిల్లలు బరియుడు పిల్లలు అందరినీ పాఠశాలలో జాయిన్ చేస్తారని ఇవ్వడం జరిగింది ప్రొఫెసర్ జయశంకర్ బడిపాట కార్యక్రమం నేడు అంటే ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతా ఉన్నది మరి కార్యక్రమాన్ని మన ప్రాథమిక పాఠశాల షేరి నందు షేరి గ్రామంలో మన జెపిహెచ్ఎస్ పాఠశాల ఉపాధ్యాయుల చేత మరి ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉన్నది మరి ప్రారంభంలో భాగంగా ప్రతి ఇంటింటికి ఉపాధ్యాయులందరం కూడా వెళ్ళి మరి పాఠశాల యొక్క ప్రత్యేకతలు వారికి వివరిస్తూ ఆ పాఠశాల మన ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చదివించడం పట్ల మరి వారికి ఆసక్తిని కల్పించే విధంగా అందరం కూడా మేము కృషి చేస్తూ ఉన్నాం ప్రభుత్వం కూడా దీనికి కట్టుబడి మరి ప్రభుత్వము సకల సౌకర్యాలు మరి కల్పించడం జరిగింది మరి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా ప్రతి ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దినటువంటి ఘనత మరి ఈ ప్రభుత్వానికి మరి ఈ విధంగా ప్రభుత్వానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మరి పాఠశాలలో బాగోగులు చూడాలని చెప్పేసి కోరుకుంటూ మరి ప్రతి తల్లిదండ్రులను మేము కోరుకునేది ఒకటి మీ గ్రామంలో మీ ఆవాస ప్రాంతంలో మీ పాఠశాలగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని చెప్పేసి మా ఉపాధ్యాయుల తరపున మేము అందరం కూడా మీ గ్రామస్తులను మేము కోరుతా ఉన్నాం